Good morning, my dear brothers and sisters in Christ. I bring greetings in the name of Jesus, our Savior. మన రక్షకుడును ప్రభువును ఘనుడైన పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభాలు ప్రకటిస్తున్నాను. ప్రతిరోజు ఈ విధంగా మిమ్మల్ని కలవడం చాలా సంతోషంగా ఉంది. ప్రతిరోజు ఉదయం దేవుని వాక్యంతో మన రోజును ప్రారంభిస్తున్నాం. మీలో చాలామంది వాగ్దాన సందేశాల ద్వారా దీవెన పొందుతున్నట్లుగా మీరు ఇస్తున్న సాక్ష్యాలను బట్టి నేను ప్రభువును స్తుతిస్తున్నాను. ప్రియులరా, మన దేవుడు గొప్పవాడు, పూజ్యనీయుడు, ఆరాధనీయుడు. ఆయన ఆరాధించినప్పుడు మన జీవితాల్లో పరిస్థితుల్లో మార్పు వస్తుంది. లేఖనాల్లో చాలా మాటలు మనం వింటున్నాం కదా, ప్రభునందు ఆనందించండి, మరలా చెప్పుదును ఆనందించండి అని పౌలు మహాశయుడు ఫిలిప్పీలకు రాస్తూ తెలియజేశాడు. ఈ లోకంలో ఎక్కడా నిజమైన ఆనందం లేదు, పరిపూర్ణమైన ఆనందం ఎక్కడా లేదు. లోక సంబంధమైన అనుభవాలు మొదట్లో కొంచెం ఆనందంగా ఉన్నట్టు కనబడతాయేమో కానీ రాను రాను అవి భారంగా మారి అనేక మంది జీవితాలను ఛిద్రం చేస్తున్నాయి. కానీ దేవునిలో ఆనందించేవాడు సదాకాలం ఆనందించేవారుగా ఉంటారు. ప్రభు వారిని బలపరిచి తన మహిమ కొరకు వాడుకుంటారు. ఈరోజు వాగ్దానం కోసం కనిపెడుతున్నారు కదా, పరిశుద్ధ గ్రంథాలు తెరుద్దాం. నిర్గమకాండము పదిహేనవ అధ్యాయం పదకొండవ వచనాన్ని ఈరోజు ధ్యానాంశంగా చదువుకుందామా? The book of Exodus chapter fifteen and verse eleven. యెహోవా వేల్పులలో నీ వంటి వాడు ఎవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడువు, స్తుతి కీర్తనల బట్టి నీవు పూజ్యుడు, అద్భుతములు చేయువాడవు, నీ వంటి వారు ఎవరు? ఎంత చక్కని మాట. నిర్గమకాండం పదిహేనో అధ్యాయము ఒక స్తుతి కీర్తన. పద్నాలుగో అధ్యాయంలో దేవుడు చేసిన ఒక మిరకల్, ఒక అద్భుతాన్ని అక్కడ మనం చూస్తున్నాం. ఇశ్రాయేలు ప్రజల ప్రయాణంలో దేవుడు వారిని ఏ విధంగా నడిపించాడో, ఏ విధంగా దేవుడు సముద్రాన్ని పాయలు చేసి ఆరిన నేల మీద ఇశ్రాయేలు ప్రజలు నడిపించారో స్పష్టంగా మనం ఎక్సోడస్ చాప్టర్ ఫోర్టీన్లో మనం చూస్తాం. ఒక దైవజనుడు లెక్కించన్నాడు, నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయంలో ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రం దాటారనే విషయాన్ని మనం హైలైట్ చేస్తుంటాం. కానీ ఆ అధ్యాయాన్ని జాగ్రత్తగా పరిశీలన చేస్తే సుమారుగా ముప్పై ఆరు రకాల అద్భుతాలు జరిగాయని చెప్పి ఒక దైవజనుడు లెక్కించాడు. ఆ సమయంలో దేవుడు అన్న అద్భుతాలు వారి జీవితంలో జరిగించి తన విశ్వాస్యతను, తన నమ్మకత్వాన్ని రుజువుపరుచుకున్నారు. ఆ సమస్య నుండి వారు బయటకు వచ్చిన తర్వాత, దేవుడు వారి జీవితంలో మేలు చేసిన తర్వాత ఈ నిర్గమకాండం పదిహేనవ అధ్యాయంలో దేవుని స్తుతించిన ప్రక్రియ మనకు కనబడుతుంది. అందులో ఈ మాట మనం చూస్తున్నాం, వేల్పులలో నీ వంటి వారు ఎవరు? పరిశుద్ధతలో నువ్వు మహనీయుడు, స్తుతి కీర్తనలు బట్టి నువ్వు పూజ్యుడు, అద్భుతములు చేయువాడు అనే మాట అక్కడ మనం చూస్తున్నాం. Who is like you Lord? నీ వంటి వారు ఎవరు? నిజమే, దేవుని వంటి వారు ఎవరూ ఉండరు, ఆయనకి డూప్లికేట్ ఎవరు ఉండరు. దేవుడు దేవుడే. ఆయన సర్వశక్తి గల దేవుడు, సర్వము సృజించినవాడు, తన మహిమ చేత నింపగలిగినవాడు, తన చిత్తాన్ని నెరవేర్చగలిగిన వాడు, తన ప్రణాళికలు నెరవేర్చడానికి ఆయన ఎప్పుడూ సిద్ధంగానే ఉన్నాడు. దేవుడు దేవుడే. ఆయన ప్రేమ గొప్పది, ఆయన ఔన్నత్యం గొప్పది. తన ప్రజల పట్ల దేవునికి ఉన్న ఉద్దేశాలు ఎప్పుడూ గొప్పవే. మనం లేకుండానే దేవుడు తన ప్రణాళికలు చక్కగా నెరవేర్చగలడు. కానీ దేవుని ఉద్దేశం తన రూపంలో తన పోలికలో చేయబడిన మనిషి ద్వారా దేవుడు తన ప్రణాళికలు నెరవేర్చాలని ఆయన ఆశించారు. అందును బట్టి దేవుని ప్రజలు తనకు సమర్పించుకున్నప్పుడు, విధేయత చూపించినప్పుడు, ఆయన మాటకు లోబడినప్పుడు అసాధారణమైన రీతిలో దేవుడు కదలాడుతున్నాడు. బైబిల్ గ్రంథంలో అనేక సాక్ష్యాలు మనం చూస్తూనే ఉన్నాం. అద్భుతములు చేయువాడవు అనే మాట. ఈరోజు నువ్వు ఒక అద్భుతం కోసం కనిపెడుతున్నావా? నీ వ్యక్తిగత జీవితంలో ఒక అద్భుతం కోసం దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నావా? నీ ఉద్యోగ విషయంలో, వివాహ విషయంలో, సంతానం విషయంలో, లేదా నీకు ఆల్రెడీ పుట్టిన బిడ్డల జీవితాల్లో అద్భుతాలను ఎక్స్పెక్ట్ చేస్తున్నావా? You have come to the right God. నువ్వు సరైన దేవుని దగ్గరికి వచ్చావు. ఆయన అద్భుతములు చేయడంలో ఆయన చాలా చాలా ఉన్నతుడు. ఆయన వంటి వారు మరొకరు లేరని లేఖనం సెలవిస్తా ఉంది. చాలా సంవత్సరాల క్రితం బైబిల్ గురించి ఒక సెక్యులర్ న్యూస్ పేపర్లో వచ్చిన ఒక టైటిల్ ఏంటి అంటే, విచిత్రాల పుట్ట విశ్వాసాల మాలిక బైబిల్ అని ఒక టైటిల్తో ఒక సెక్యులర్ న్యూస్ పేపర్లో కవర్ స్టోరీ వేశారు. నిజమే, బైబిల్ అనేది విచిత్రాల పుట్టే. అనేకమైన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు బైబిల్లో కనబడతాయి. ఎందుకంటే దేవుడు ఆశ్చర్యకార్యాలు జరిగించగలడు. కొన్నిసార్లు అవి ఎలా జరుగుంటాయి, వాటికి సంబంధించిన ఆధారాలు ఏంటి అని ప్రశ్నించడానికి మనం ఇష్టపడతాం. కానీ దేవుడు మన ఊహకు మించి కూడా కార్యాలు జరిగించగలడని బైబిల్ స్పష్టీకరించింది. ఈరోజు నీ జీవితంలో ఒక అద్భుతాన్ని ఆశిస్తూ ఉంటే నీ దేవుడు అద్భుతాలు చేయడంలో ఆయన సామర్థ్యం కలిగిన వాడు. తనను అంగీకరించిన వారి జీవితంలో ఎన్నో అద్భుతాలు ప్రభు జరిగించారు. నా మటుకు నా జీవితంలో దేవుని సేవకునిగా చెప్పగలను, నేను రక్షించబడిన ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా ఎన్నో అద్భుతాలు నా జీవితంలో నేను చూడగలిగాను. ప్రభు యొక్క ప్రేమను నా జీవితంలో అనుభవించగలిగాను. ప్రార్థన చేయడం ద్వారా అనేక మంది జీవితంలో దేవుడు అద్భుతాలు చేశాడు. ఆ మాటలు వింటున్నప్పుడు, ఆ సాక్ష్యాలు వింటున్నప్పుడు నాలో ఉన్న విశ్వాసం ఇంకా ఇంకా అభివృద్ధి పొందుతుంది. ప్రభు, నువ్వెంత మంచి దేవుడు నాయన. మేము ప్రార్థన చేసినప్పుడు నువ్వు ఆ ప్రార్థన ఆలకించి ఎంత చక్కగా జవాబునిస్తున్నావు. నీ ప్రార్థన ఆలకించగలిగిన దేవుడు ఆయన నీ జీవితంలో అద్భుతాలు చేస్తాడు. ఒకవేళ నీ కుటుంబ జీవితంలో సరైన ఆనందం లేదా, సరైన సంతోషం లేదా, భార్యాభర్తలు సంతోషించలేకపోతున్నారా, ప్రభులో కొనసాగలేకపోతున్నారా, ప్రార్థన చేయండి, దేవుని సన్నిధికి రండి. ప్రభు మీ జీవితంలో అద్భుతం చేస్తాడు, మీ బంధాన్ని స్థిరపరుస్తాడు. అనేక మంది దీవెనకరంగా ప్రభు చేస్తాడు.
ఒకవేళ నీ బిడ్డల విషయంలో నువ్వు అద్భుతాన్ని ఆశిస్తున్నావా? ఏంటోనండి వెస్లీ గారు, మా పిల్లలు దారి తప్పిపోతున్నారండి, డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారండి, అవి ఇవి దొరకట్లేదని చెప్పి తీవ్ర నిరుత్సాహంలోకి వెళ్ళిపోయారండి, వారు ఎలా లేవనెత్తబడతారో అర్థం కావట్లేదని చాలామంది డాక్టర్ల చుట్టూ తిప్పామండి, చాలామంది సైకాలజిస్టుల దగ్గర తీసుకెళ్ళామండి, సైకియాట్రిస్టుల దగ్గర తీసుకెళ్ళామండి, కానీ ఎక్కడ పని అవ్వట్లేదండి కొంతమంది బహుశా బాధపడుతున్నారేమో. Come to God, He does wonders. ఆయన అద్భుతాలు చేయడంలో సామర్థ్యం కలిగిన వాడు. ఇక్కడ అద్భుతం అనే మాటకు గ్రీకు భాషలో పీలే అనే పదం వాడబడింది. ఆ మాట బైబిల్ గ్రంథంలో పదమూడు సార్లు స్పష్టంగా మనకు కనబడుతుంది, ఆశ్చర్య కార్యములు లేదా అద్భుత కార్యములు చేయువాడని. ఈరోజు ప్రభు నుండి అద్భుతాన్ని ఆశిద్దాం. విలియం కేరీ అనే దేవుని సేవకుడు తన పరిచర్యలో అనేకమైన మాటలు ప్రపంచానికి తెలియచేస్తూ ఒక famous quotation from William Carey మనందరికీ తెలిసిందే, Expect great things from God and attempt great things to God అనే మాట. దేవుని కొరకు గొప్ప వాటిని చేయండి, ఆయన నుండి గొప్ప వాటిని ఆశించండి. ఎందుకంటే మన దేవుడు గొప్పవాడు కాబట్టి ఆయన నుండి ఎప్పుడు కూడా గొప్ప వాటిని ఆశిద్దాం. ఈరోజు ప్రభు మీ ప్రార్థన విని మీ జీవితంలో అద్భుతం చేయాలని నేను కూడా మనసారా కోరుకుంటున్నాను. అలాంటి కృప దేవుడు మీకు దయచేయను గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నీ వంటి వారు లేరు గనుక నీకు స్తోత్రాలు. అద్భుతములు చేయడంలో నువ్వు గొప్ప దేవుడు గనుక నీకు వందనాలు ప్రభువా. ఈరోజు మా ప్రియులు ఏ ఏ రంగాల్లో, ఏ ఏ విధానాల్లో వారు అద్భుతాన్ని ఆశిస్తున్నారో యేసు క్రీస్తు వారి శక్తిగల నామం పేరట వారి జీవితంలో అద్భుతాలు చేయమని కోరుతున్నాం ప్రభువా. కృంగిన స్థితిలో ఉండి ఇంకా నాకు నిరీక్షణ లేదు, నా జీవితంలో ఏ ఒక్కరూ నన్ను బాగు చేయలేరని ఎవరైతే తీవ్రమైన నిరాశలో ఉన్నారో, పరిస్థితులను బట్టి అతి తీవ్రంగా అప్సెట్ అయ్యి ఉన్నారో ప్రభువా, వారందరినీ మీరు ముట్టి లేవనెత్తిని మహిమ కొరకు వాడుకోనండి. అద్భుతాలు చేసే దేవుడు స్వస్థత విషయంలో, విడుదల విషయంలో వారి జీవితాల్లో ఏ విధానాలు అద్భుతాన్ని ఆశిస్తున్నారో ఇప్పుడే వారి జీవితంలో అద్భుతాలు జరుగును గాకని ప్రకటిస్తున్నాం ప్రభువా. మేలుతో వారిని తృప్తిపరిచి నీ కృపలో స్థిరపరచండి. ఘనత మహిమ నీకే చెల్లిస్తూ యేసు క్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొనిచున్నాం తండ్రి. Amen, amen. God bless you dear friends. Have a wonderful day.
Christ Worship Centre ఓ బలమైన సంఘ ఉద్యమం. కొన్ని సంవత్సరాల క్రితం కేవలం ఇద్దరితో ప్రారంభించబడిన పరిచర్య నేడు ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మందిని ప్రభావితం చేయుచున్నది. రాజమండ్రి, సికింద్రాబాద్, బెంగళూరు, నెల్లూరు, దుబాయ్, బహ్రైన్, కరీంనగర్, విశాఖపట్నం, గద్వాల్, కొవ్వూరు, మలకపల్లి, శ్రీలంక, భూటాన్, అడ్డతీగల, కోలమూరు, ఒంగోలు, బళ్ళారి, కోరుకొండ, పోతవరం, నల్లజర్ల, వెంకటరామయ్యగూడెం, మచిలీపట్నం, ఇందిరానగరాలతో పాటు అనేక గ్రామాల్లో Christ Worship Centre ఆరాధనలు జరుగుచున్నవి. వాక్య సంబంధమైన ఉద్యమంలో పరిశుద్ధాత్మ సంరక్షణలో కొనసాగాలనుకునే ప్రతి ఒక్కరికి మా ప్రేమపూర్వక ఆహ్వానాన్ని అందిస్తున్నాము. రండి, ఆత్మతో సత్యముతో ప్రభు అయిన యేసు క్రీస్తును ఆరాధిద్దాం.
మీరు ఇంతవరకు విన్న దైవ సందేశం మరియు దేవుని సేవకులు చేసిన ప్రార్థన మీకు ఆశీర్వాదకరముగా ఉన్నదని విశ్వసించుచున్నాము. ఈ సందేశాన్ని మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. మీకు ఏదైనా ప్రార్థనా అవసరత ఉన్నచో మా ఫోన్ నంబర్లకు కాల్ చేయండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే విశ్వాసంతో సాగుచున్న ఈ పరిచర్యను ప్రోత్సహించండి. మరిన్ని వర్తమానాలు, పాటలు వినుటకు johnweslyministries అను మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనండి. ప్రభువైన యేసుక్రీస్తు కృప మీకు తోడైయుండునుగాక.